హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా నేను ఇంట్లో చక్కెర పొంగలి చేశానండి. ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, భగవంతుడికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో అందరం ప్రసాదంగా స్వీకరించామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ ఆల్సో. ఈజీగా కూడా చేసుకోవచ్చండి. నెయ్యి వేసి పెసరపప్పు, బియ్యము, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా నెయ్యి వేసుకొని చేసుకోవాలండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చక్కెర పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యము, అరకప్పు పెసరపప్పు అండి. ఇవి బాగా కడిగి పెట్టేసుకొని గంట వరకు నానబెట్టుకోవాలండి. గంట నానిన తర్వాత స్టవ్ పై పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఈ మెజర్మెంట్ తోటే చేసుకోవాలండి. 1 కప్ రైస్ అయితే హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇది బాగా ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత మనము బెల్లము పాకం పట్టేసి ఇందులో వేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకు. అప్పటి వరకు ఉడికించుకోవాలి. ఇది సిమ్లో పెట్టి ఇంకా ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒక గ్లాసు పాలు యాడ్ చేస్తున్నాను. టీ గ్లాస్ అన్ని చిక్కటి పాలు యాడ్ చేసేసుకోవాలి. ఈ పాలు, పెసరపప్పు, బియ్యం అన్నీ బాగా ఉడకాలండి. సిమ్లో పెట్టేసి ఉడికిచ్చేసేయండి. ఇలా మనకు క్రీమీ క్రీమీ టెక్స్చర్ రావాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు బెల్లం పాకం పట్టుకుందాం మనము. ఎక్కువ పాకం ఏం రానవసరం లేదండి, బెల్లం కరిగిపోతే అంతే చాలు. నేను 300 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. 300 గ్రాముల బెల్లానికి ఒక చిన్న హాఫ్ టీ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేశానండి. ఎక్కువ వేయకండి, జస్ట్ మనకు బెల్లం అంతా కరిగిపోవాలండి. బెల్లం కరిగిన తర్వాత మనం ఒక టీ స్ట్రైనర్తో వడగట్టుకుంటే సరిపోతుంది. ఇందులో నలకలు, కొంచెం సన్న రాళ్ళు ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతాయండి. అందుకని బెల్లాన్ని ఇలా కరిగించుకోవడం అవసరము. అండ్ చూడండి, ఇప్పుడు అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం కరిగించుకున్నాం కదా, బెల్లం నీళ్ళని ఇందులో యాడ్ చేసేసేయాలి. చూడండి, ఇలా ఒక టీ స్ట్రైనర్ తీసుకొని వడగట్టేసుకోవాలండి. ఏమైనా నలకలు ఉన్నా ఇవన్నీ వెళ్ళిపోతాయి మనకి. సో ఇప్పుడు 1 కప్ షుగర్ యాడ్ చేసేసుకోండి. చక్కెర పొంగల్ అన్నాను కదా నేను, అందుకని చక్కెర కూడా యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లము చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి మనకి. షుగర్ కూడా వేసిన తర్వాత అంతా ఒకసారి కలియబెట్టేసేయాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత బాగా ఉడకాలి. చక్కెర బెల్లంలో బాగా ఉడికిపోతే స్వీట్నెస్ బాగా వస్తుంది. చక్కెర పొంగల్ కూడా కమ్మగా ఉంటుందండి. ఇలా కలుపుతూ ఉండండి, అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటితే మళ్ళీ మాడు వాసన వస్తుంది, తిననీకి బాగోదు అండ్ స్మెల్ కూడా అదోలాగా వస్తుందండి.
చూడండి, ఇలా బాగా ఉడికిపోవాలి మనకి. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఒక 3 ఇలాచీలండి. కొంచెం చక్కెర వేసి నేను చపాతీ రోలర్ తోటి ఇలా రోల్ చేశానండి. ఈజీగా అయిపోతుంది మనకి ఇలా షుగర్ వేసి చేసేసుకుంటే. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అంతా కలిపేసేయండి. ఇలాచీ పౌడర్ వేయగానే మంచి స్మెల్ వస్తుందండి. అండ్ తర్వాత మనము నేతితో తాలింపు పెట్టుకోవాలండి. ఒక 3 టేబుల్ స్పూన్లంతా నెయ్యి తీసుకున్నాను నేను. ఈ నెయ్యిలో కొంచెం జీడిపప్పులు, కిస్మిస్లు ఇవన్నీ వేసి, మీ దగ్గర ఉంటే ఇంకా వేరేవి కూడా వేసుకోవచ్చండి. అంటే బాదం పప్పులు అవన్నీ. నేను జీడిపప్పు, కిస్మిస్ మాత్రమే వేస్తున్నాను. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ కిస్మిస్లు కూడా వేసేసుకొని, ఈ కిస్మిస్లు కూడా పొంగాలండి మంచిగా. చూడండి, పొంగుతున్నాయి కదా. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. ఈ చక్కెర పొంగళ్ళకు యాడ్ చేసేసేయండి. ఆహా, ఎంత గుమగుమ వాసన వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. తప్పకుండా ఇలా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో అందరూ ప్రసాదంగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ప్రసాదం తింటున్నామన్న పాజిటివ్ థింకింగ్ కూడా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి నేను ప్రిపేర్ చేసిన చక్కెర పొంగలి. మీరంతా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత ఆల్ అనే బటన్ నొక్కితే నేను పెట్టే కుకింగ్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.